హలో పిల్లలు, welcome to our world Kutty Telugu stories. ఈరోజు కిరణ్ జీవితంలో నెక్స్ట్ ఏం జరగబోతుందని తెలుసుకుందాం. శివయ్య ఇదంతా వదిలేద్దాం అని చెప్పినప్పుడు కిరణ్, లేదు నాన్న, ఇది మన కష్టం, కష్టపడిన వాడు ఎప్పుడూ ఓడిపోలేదు. నేనే ఎక్కడో తప్పు చేశా, దానిని సర్దిద్దుకుంటే అంతా సరిపోతుంది. మీరు భయపడకండి నాన్న, నా మీద కొంచెం నమ్మకం ఉంచండి, నాకు కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి మిల్లు దగ్గరికెళ్ళాడు. అక్కడికెళ్ళి చూడగా పత్తి సరిగా లేదు. రైతులందరూ పత్తి పంటకు పురుగు పడుతోందని పెస్టిసైడ్స్ యూజ్ చేశారు. వారు మోతాదు కంటే ఎక్కువ మందులను ఉపయోగించడం వలన పత్తికి తేమ ఎక్కువగా ఉంది. ఆ పత్తిని అలాగే యంత్రాలలో వేయడం వలన యంత్రాలలో చిలుము పట్టడం మొదలైంది. సమస్యని అర్థం చేసుకున్న కిరణ్ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.